Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో ఈరోజు రాత్రి అంటే 16 సెప్టెంబర్ 2025 రాత్రి 1:40 సుమారుగా రవి భగవానుడు సింహరాశి నుంచి కన్యారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దీన్నే మనం కన్యా సంక్రమణం అంటాం. ప్రతి నెల కూడా ఒక నెల రోజుల పాటు ఒక రాశిలో సంచారం చేసి ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారుతూ ఉంటాడు. ఆ మాసిన కాలాన్ని మనం మారే సమయాన్ని బట్టి సంక్రమణం అని పేరు చెప్తుంటారు అన్నమాట. ఇప్పుడు ఉత్తర ఒకటో పాదం నుంచి రవి భగవానుడు ఉత్తర రెండో పాదంలోకి ఈరోజు రాత్రి ప్రవేశిస్తున్నాడు. ఈ కన్యా సంక్రమణం అన్నది చాలా విశేషమైన పుణ్యకాలంగా చెప్పబడింది. ఎందుకంటే మహాలయ పక్షాల్లో మనకి సంక్రమణం జరుగుతుంది. ఆత్మకారకుడైన పితృకారకుడైన రవి భగవానుడు తన స్వనక్షత్రంలోకి కూడా ప్రవేశిస్తున్నాడని కూడా చెప్పుకోవచ్చు. ఈ సంక్రమణ సమయం తర్వాత 16 గడియల కాలాన్ని పుణ్యకాలంగా చెప్పబడింది. కాబట్టి సూర్యోదయం అంటే అర్ధరాత్రి జరగడం వల్ల మనం 17వ తారీఖు ఉదయం సూర్యోదయం నుంచి 16 గడియల కాలం పుణ్యకాలంగా చెప్పబడింది. ఈ పుణ్యకాల సమయంలో అందరం కూడా చక్కగా నదీ స్నానం కానీ, కుదిరితే నదీ స్నానం, లేకపోతే మన ఇంట్లో వీలున్నంత వరకు ఎక్కడ కుదిరితే ఆ సప్త నదుల్ని తలుచుకొని, గంగా, గోదావరి ఇలా జీవనదుల్ని తలుచుకొని స్నానం చేయడం. ఆ స్నానం చేసే సమయంలో కూడా ఆవాలు, తెల్ల ఆవాలు, నందివర్ధన పూలు, కలువ పూలు ఇలాంటివన్నీ వేసుకొని పవిత్ర స్నానం చేయటం వల్ల చాలా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఈ ముఖ్యంగా మనకి సంక్రమణ సమయంలో మనం ఏం చేస్తామంటే 16 గడియల పుణ్యకాలంలో ప్రతి ఒక్కరూ కూడా దానాలు చేసుకోవటం. భాద్రపద మాసంలో ముఖ్యంగా బెల్లం, లవణం చెప్పబడింది కాబట్టి దాంతోపాటు గోధుమలు మనం దానం చేసుకున్న శనగలు చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ సమయంలో ఎవరైతే పితృదేవతలకి తర్పణాలు వదులుతారో మరీ విశేషంగా చెప్పబడింది. ఎందుకంటే మలాయి పక్షంలో వచ్చిన సంక్రమణం కాబట్టి చాలా విశేషంగా పితృదేవత ఆరాధన కూడా మనం పితృదేవతలకి తిలతర్పణాలు వదలటం కానీ, హిరణ్య శ్రాద్ధం కానీ, మహాలయం కానీ చేసినా కూడా చాలా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా పునర్వసు నక్షత్రం వాళ్ళు, విశాఖ నక్షత్రం వాళ్ళు, పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళకి వేదం ఉంటుంది కాబట్టి వారు కంపల్సరీగా మనం చెప్పినట్టుగా స్నానం చేయాలి. అలాగే స్నానం చేసిన దానాలు చేసుకోవడం కూడా చెప్పబడింది. ఈ సమయంలో మనం అందరం కూడా సూర్య భగవానికి అర్ఘ్యం ఇవ్వటం, దానాలు చేసుకోవటం, సూర్య స్తోత్రం, ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కానీ మంత్రజపం కానీ చేసుకోవడం వలన అందరికీ కూడా చాలా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. అంతటి పుణ్యకాలంగా చెప్పబడింది ఈ షడశితి పుణ్యకాలం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు సన్యాసంక్రమణ ఆచరించండి. ఆ పితృదేవత అనుగ్రహం, సూర్య భగవాన్ అనుగ్రహం పొంది ఆయుష్ ఆరోగ్యం కూడా సంపూర్ణంగా పొందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా నమః సూర్యాయ శాంతాయ సర్వరోగ నివారణే ఆయురారోగ్య ఐశ్వర్యం దేహి దేవః జగత్పతే అనే మంత్రాన్ని కూడా జపించండి వీలైనంత వరకు.